నమోదైన వర్షపాతం. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనం ఆల్రెడీ ఈ ప్యాచ్ చూస్తే మనకు అర్థమవుతుంది, ఇది లో అంటే లో లెవెల్లో ఉంది, అవునా కదా? మొత్తం మెరకుండి ఇదంతా కూడా డౌన్ ఫాల్ ఉండేసరికి ఈ ఏరియాలో వాటర్ అంతా కూడా మనకి ఇనండేషన్ అంటే నీళ్ళతో నిండిపోయి మొత్తం కూడా రూట్ జోన్ అంటే వేరు వ్యవస్థ అంతా కూడా మనకి శ్వాస ఎట్లయితే ఆడుతుందో అదేవిధంగా కాటన్లో కూడా ఏంటంటే మనకి ఆ రూట్ జోన్ అనేది అక్కడ ఎక్కువగా నీళ్లు ఉండటం వల్ల ఆక్సిజన్ సరిగా అందక వాటికి ఇట్లా సడన్ గా మనకి ఒక విల్ట్ సింప్టమ్ అంటే పడిపోయినట్టుగా ఆకులన్నీ వడలిపోయి ఆ కాయలు కూడా చూడండి దాదాపు మనకు ఒక 7 కాయలు ఇప్పుడు ఆల్రెడీ వచ్చున్నాయి. మళ్ళీ అందులో ఉన్నట్టు స్కేర్స్ ఫ్లవర్స్ అనేవి కూడా దాదాపు వచ్చున్నాయి. దాదాపు ఒక 10-12 అవి ఉన్నాయి, ఒక 7 కాయలు మంచి కాయలు బట్టి ఉన్నాయి, అవునా కదా? సో ఈ విధంగా మనం చూసినప్పుడు ఏంటంటే దాదాపు పొటెన్షియల్గా ఎప్పుడైతే క్రాప్ గ్రోత్ చూసుకున్నప్పుడు కూడా కాటన్లో కొంత 35-40 డేస్ వరకు ఒక రకంగా ఉంటుంది. శాఖీ దశ నుంచి ఈ యొక్క flowering, squares, bolls formation stage వచ్చింది కాబట్టి మంచి పొటెన్షియల్ ఉత్పత్తి అంటే ఈ ప్రత్యుత్పత్తి కాయలు వచ్చే దశలో మనకి ఇలాంటి నష్టం వచ్చింది కాబట్టి కొంతవరకు నష్టం అనేది ఉంటుంది. సో దీన్నే మనం ఏమంటామంటే పారావిల్ట్ అంటాం అన్నట్టు. సో ఇది ఆన్ ఆఫ్ సడన్గా వచ్చింది కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే ఎక్కడైతే నీళ్లు నిలబడి ఉన్న కాడ బయటికి పంపించడం ఒకటి ప్రధానంగా చేయాలి. దాంతోపాటుగా మనకి కాపరాక్సి క్లోరైడ్ అనేది 3 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని 3 గ్రాముల లాగా రోజు మార్చి రోజు, వారానికి 2 రోజులు కూడా కాదు, రోజు మార్చి రోజు. నేను చెప్పింది ఏదో కథలాగి ఇంటికి పోతే కుదరదు. ఒక పెద్ద ట్యాంక్ తెచ్చుకోండి, అందులో కలుపుకోండి కాపరాక్సి క్లోరైడ్ బ్లైటాక్స్ అనేది కలుపుకొని మగ్గుతోనే నాజిల్ గీజులు తీసి అన్ని మనకు కుదరవు, ఇక మగ్గుతోనే పోసుకుంటూ పోండి. దాదాపు 150 ml to 200 ml లాగా పోసుకుంటూ పోండి, అర్థమైందా? అట్లా పోస్తేనే ఎక్కడైతే పారావిల్ట్ సిమ్టమ్స్ అక్కడ అంచులమంటున్నాయి చూడండి, పారావిల్ట్ ఇదంతా అయిపోయింది, ఇది ఇంకా మనకి చేతికి రాదు, కంప్లీట్ డ్యామేజ్, అవి పారావిల్ట్.
ఇది డ్యామేజ్ అయినట్టు. ఇప్పుడు ఆడ ఆకులు వడలిపోయి ఉన్నాయి కదా, అలా అన్నమాట అది.
సో అవి దాదాపుగా 70% మనం రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి చేస్తూ మన పైపాటుగా కూడా మనం మల్టీకే 13045 అనేది కూడా మనకి 10 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని ఈ యొక్క పై పాటుగా మనం చేసుకున్నట్లయితే ఈ యొక్క ఏవైతే పూలు ఈ కాయలు లాంటివి ఏమైనా ఉన్నాయో వడలు అంటే రాలిపోకుండా మనం అంటే రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా మనకి ఈ యొక్క యూరియా కూడా ఏం చేస్తామంటే అంతకుముందు అసలు అయిపోయినా వేసి ఉన్నా సరే ఇప్పుడు ఏంటంటే మొత్తం కూడా లీచ్ అవుట్ మొత్తం అయిపోయింది, లోపల సారం అంతా వెళ్ళిపోయింది. సో దానికోసం మనం ఏం చేద్దామంటే ఒక 20 నుంచి 25 కిలోలు యూరియా, ఒక 10 కిలోలు, 10 నుంచి 15 కిలోలు పొటాష్ కలుపుకొని అర్జెంటుగా మనకి ప్లాంట్ ప్లాంట్ దగ్గర వర్షం పడకపోతే పెట్టుకుంటూ పోవాలి ఖచ్చితంగా. ఆ పని చేయండి, అర్జెంటుగా ఆ పని చేసేస్తే మనకి కొంతవరకు రక్షించుకున్న వాళ్ళు అయింది. అదొకటి. Thank you.